క్రీస్తు నామమున మీకందరికీ శుభములు. సీయోను మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశాలకు మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాం. ఈ క్లుప్త సందేశాలు ఒకవేళ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఇతరులకు సహకారిగా మనం ఉండవలసిన వారంగా ఉన్నాం. When we are blessed, God said, I will bless you and you will become a blessing to others అన్నాడు. కాబట్టి మనము ఆశీర్వదించబడింటే ఇతరులకు అది ఆశీర్వాదకరంగా చేయాల్సినది. వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పాల్సిన అవసరం లేదు. మీ దగ్గర ఉంటున్న మొబైల్ ఫోన్లోనే మీరు లింక్ వారికి పంపిస్తే వారు కూడా క్లుప్త సందేశాలు వింటారు, వారికి ఆశీర్వాదం కలుగుతుంది, మనకు రెండంతల ఆశీర్వాదం కలుగుతూ ఉంటుంది. మీరు విషయంలో సహాయపడతారని నమ్మి ప్రభు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఇది నా మరి ఒక టైటిల్తో మీ మధ్యకు రావడం జరుగుతూ ఉంటుంది. తుడిచివేశాడు అన్న అద్భుతమైన టైటిల్ మీ మధ్యకు తీసుకొని వస్తూ ఉంటున్నాం. తుడిచివేశాడు, ఎవరు తుడిచివేశారు, ఏమి తుడిచివేశారు, ఎందుకు తుడిచివేశారు అన్న ప్రశ్నలు తప్పకుండా మనలో ఆ ప్రశ్నలు వస్తూ ఉంటాయి. కానీ ఎవరు తుడిచివేశారు, ఎందుకు తుడిచివేశారు, లాభం ఏం కలిగిందన్న విషయాలు కేవలం ఒక 12-13 నిమిషాల్లో వాటిని మీకు క్లుప్తంగా చెప్పాలని ఆశిస్తూ ఉంటా ఉన్నాను. ఒక గాయం కలిగితే డాక్టర్ ఆ గాయాన్ని చక్కగా తుడుస్తాడు, లేదా ఒక దానికి కావాల్సిన వాటిని ఉపయోగించి తుడిచి దానికి కావాల్సిన హీలింగ్ కొరకు ప్రిపేర్ చేస్తూ ఉంటాడు. అదే సమయంలో ఒకవేళ స్కూల్లో పిల్లలు, చిన్న పిల్లలు, ఇప్పుడు అందరు 5th class నుంచి వారు పెన్తో రాస్తారు. ఒకవేళ మనం చూసి చిన్న పిల్లలు పెన్సిల్తో రాస్తారు, ఇది రాంగ్ వెళ్తే దాన్ని తుడిచి వేస్తారు. ఇవన్నీ ఇహ సంబంధమైన వాటిలో ఉన్నవిగా ఉంటా ఉన్నాయి. కానీ ఎవరూ తుడిచివేయని దానిని మహాఘనుడైన సర్వోన్నతుడైన పరిశుద్ధ స్థలములో నివసించు దేవునికే అది సాధ్యమైంది అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. సో దానికి సంబంధించిన వాక్యాన్ని కూడా మనము చూడాలి. బైబిల్ మీ దగ్గర ఉంటే ఇమ్మీడియట్గా, ఒకవేళ బైబిల్ మీ దగ్గర లేకపోయినా చక్కగా గుర్తుపెట్టుకోండి. 44:22 వచనాన్ని మీరు జ్ఞాపకం పెట్టుకోవాలని మనవి చేస్తున్నాను. యెషయా గ్రంథం 44:22 చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. దానిలో ఈ దినం మనం పెట్టిన టైటిల్కు కావాల్సిన సందేశం ప్రభు మనకు అందిస్తూ ఉంటున్నాడు.
ఇశ్రాయేలు ప్రజలను గురించి ప్రభు పలికిన మాటలు మనకు కనిపిస్తున్నాయి. యెషయా గ్రంథం అట, అది ఒకవేళ యెషయా గ్రంథం అంతా మనం చక్కగా 66 అధ్యాయాలు మనం చదివితే బైబిల్ అంతా చదివినట్లుగానే ఉంటుంది అని భక్తులు తెలియచేస్తూ ఉంటున్నారు. కాబట్టి ఒకవేళ మీ దగ్గర బైబిల్ ఉంటే ఆ పుస్తకాన్ని మీరు తప్పకుండా చదవండి. డైలీ ఒక అధ్యాయం చదివితే 66 అధ్యాయాలు మీరు చదివేస్తారు. మీరు ఏ విధంగా వీలైతే చదవండి. ఆధ్యాత్మిక సత్యాలు అక్కడ కనిపిస్తున్నాయి. ఇశ్రాయేలు ప్రజలను గురించిన అనేకమైన విషయాలు లిఖితము చేయబడ్డాయి. ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా దేవునికి దూరం అయిపోయారు, దూరమైన ప్రజలను ఆనాడు వారికి తాము చేసిన వాటిని తెలియచేయడానికి, వారి తప్పిదముల నుంచి వారు తిరగడానికి ప్రవక్త అయిన యెషయాను ఆనాడు ప్రభు వాడుకున్నట్టు మనం చూస్తున్నాం. యెషయా ప్రవక్తకు ఆ విషయాలు తెలియచేసి ఆయన ద్వారా గ్రంథంలో లిఖితం చేయించాడు. వేల సంవత్సరాల క్రితం లిఖితం చేయబడిన ఈ మాటలు ఈనాడు మన జీవితాలను కూడా ప్రభావితము చేస్తుంది అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. యెషయా గ్రంథం 44వ అధ్యాయము 22వ వచనము, మొదటనేమో 21వ వచనములో ప్రభు పలికిన మాట, నేను నిన్ను మర్చిపోజాలను. సర్వాధికారి అయిన ప్రభువు అంటా ఉన్నాడు, నేను నిన్ను మర్చిపోజాలను. రెండవ విషయం, మంచు విడిపోవునట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగునట్లుగా నీ పాపములను తుడిసివేసి ఉన్నాను అని ప్రభు పలికిన మాట. మొదటి మాట అంటున్నాడు, ఓ యాకోబు ఇశ్రాయేలు, నేను నిన్ను మరిచిపోజాలను అంటాను. I can not forget. ప్రియ ప్రేక్షకులు, ఈ మాటలు సర్వాధికారి అయిన దేవుడు పలుకుతున్న మాటలు. మానవుని పట్ల దేవునికి ఉన్న డిజైర్ మనం చూస్తూ ఉంటున్నాం. మానవుని తన స్వరూపంలో చేసిన దేవుడు, మానవునికి జీవం పోసిన దేవుడు, మానవుడు దేవునికి విరోధంగా పాపం చేసిన మానవుని దేవుడు విడిచిపెట్టలేదండి. కోపగించుకున్నాడు కానీ జాలి చూపిన దేవుడిగా ఉన్నట్లు మనం వాక్యంలో మనం ఇశ్రాయేలుతో అంటున్నాడు, నేను నిన్ను మర్చిపోజాలను. ఇది నా ప్రభు నిన్ను నాతో అంటున్నాడు. 2025లో అంటున్నాడు. మన పేరు పెట్టి, ఒకవేళ నీ పేరు జేకబే ఉండొచ్చు, లేదా నీ పేరు ఒకవేళ మార్క్ అని ఉండొచ్చు, లేదా నీ పేరు ఇంకా ఏదైనా ఉండొచ్చు. పేరు పెట్టి అంటున్నాడు, నేను నిన్ను మర్చిపోజాలను. ఆ పేరు పెట్టి, ఇదిగో నీవు నన్ను మర్చిపోయా. ఇశ్రాయేలు ప్రజలు మర్చిపోయారు, ప్రభుని మర్చిపోయారు. వారితో అంటే నేను నిన్ను క్షణము మాత్రమే నేను నిన్ను విడిచిపెట్టుతున్నాన్న మాట కూడా కనిపిస్తూ ఉంటా ఉంది. ప్రభు ఇది నీతో నాతో అంటున్నాడు. 2025 మొదటి మాసంలో ప్రభు అంటా ఉన్నాడు, నీవు ఒకవేళ నీ పరిస్థితులు 2024లో నీ కార్యాలు చక్కగా సఫలం కాలేదని, నీవు అడిగినది నీకు దొరకలేదని, లేదా 2024లో నీకు వచ్చిన వాగ్దానం సఫలం కాలేదని, 2025లో ఒకవేళ ఆలయానికి వెళ్ళి, ఒకవేళ నువ్వు విశ్వాసం ఏంటి ఆలయానికి వెళ్ళి ఒక వాగ్దానం తీసుకోలేదేమో, ఎందుకంటే గడిచిన సంవత్సరం అది జరగలేదు. ప్రభు నన్ను మర్చిపోయాడు అని నువ్వు అనుకుంటున్నాను. తల్లి అయినా మరుచును కానీ నేను నిన్ను మరువను, ఎడబాయను అని ప్రభు వాక్యం సెలవిస్తాం. ఇది నము సూటిగా ప్రభు అంటా ఉన్నాడు. ఇది నా సూటిగా ప్రభు అంటున్నాడు, నేను నిన్ను మరిచిపోజాలను అని ప్రభు పలుకుతున్న మాట మనకు కనిపిస్తూ ఉంటా ఉంది. ఆయన నిన్ను నన్ను మర్చిపోయే దేవుడే కాకుండా మన అతిక్రమములను ఆయన తుడిచివేసే దేవుడు అన్న మాట, మన అతిక్రమములను ఆయన తుడిచివేసిన దేవుడు అన్న మాట కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది స్పష్టంగా. అక్కడ మొదటిదేమో నేను నిన్ను మర్చిపోజాలను అన్నాడు, నేను నిన్ను నిర్మించిన దేవుడని అంటా ఉన్నాడు. మూడవ విషయం అంటా ఉన్నాడు, నీ పాపములను తుడిచివేసి ఉన్నాను. దావీదుతో కూడా మాట అన్నాడు. రెండవ సమూయేలు గ్రంథం 12వ సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 13వ వచనంలో అంటాడు, యెహోవా నీ ప్రవక్త ద్వారా యెహోవా నీ పాపములను పరిహరించెను. ప్రియ విశ్వాసి, నీలో పాపాలు ఉన్నాయని నేను ఎత్తి చెప్పటం లేదు, కానీ ప్రభువునకు అంగీకారం కానివి నీవి ఏవో నీ జీవితంలోనికి తీసుకొని వచ్చి వాటి ద్వారా ఒకవేళ నీవు నష్టపోతూ ఉంటే, నిరుత్సాహపడిపోతూ ఉంటే, దేవునికి దూరంగా వెళ్ళిపోతూ ఉంటే, ఈ దినము బెల్ కొట్టి పిలుస్తారు కదా, కొంచెం ఎవరైనా కావాలంటే బెల్ కొడతా ఉంటారు. ఎలక్ట్రానిక్ బెల్స్ వచ్చాయి, ఏదైనా కానీ బెల్ కొడితే వాడు ఆ పనివాడు ఎవరో వచ్చేసేస్తాడు. ఇంటి దగ్గర వచ్చి బెల్ కొడతారు, ఎవరో వచ్చారని మనం అనుకుంటాం. ప్రభు ఒక బెల్ కొడతా ఉన్నాడు, నేను నిన్ను మర్చిపోజాలను. ప్రియ ప్రేక్షకులు, ఏ మతానికి నువ్వు చెందావో దాన్ని నేను ప్రశ్నించటం లేదు, కానీ సర్వోన్నతుడైన దేవుని ఒకవేళ నువ్వు మర్చిపోయావేమో, సృష్టికర్త అయిన దేవుని నువ్వు మర్చిపోయావేమో, నీ యొక్క ఆశ తీర్చే దేవుని నీవు మర్చిపోయావేమో. ఆ ప్రభు అంటున్నాడు, నేను నిన్ను మర్చిపోజాలను, ఇప్పుడు మర్చిపోజాలను, రాబో దినాల్లో కూడా నేను నిన్ను మర్చిపోజాలను. మర్చిపోని దేవుడను కాబట్టే ఆయన అంటా ఉన్నాడు, నీ పాపములను నేను తుడిచివేసి ఉన్నాను. ఈ లోకము పాపముతో నిండినదిగా ఉంటా ఉన్నది. పాపము వలన వచ్చు జీతం మరణమని వాక్యం సెలవిస్తా. అది మర్చిపోతాం చాలాసార్లు. పాపాలు చేస్తాం, ప్రభువుకు అంగీకారం కానిదే మానవుడు చేస్తున్న పాపం. నేను పర్వాలేదులే, ఆ సామెతల గ్రంథంలో అక్కడ సొలొమోను మహారాజు లిఖితం చేసి పెట్టాడు. మానవుడు అనుకుంటా అంటాను, హృదయంలో అనుకుంటా అంట, నేను చేస్తున్నదంతా కరెక్ట్గానే చేస్తున్నాను. కానీ హృదయ పరిశోధకుడు ఎప్పుడైతే మనం పరీక్షించినప్పుడు మన తప్పిదాలు బయటికి వస్తున్నట్టు వాక్యంలో కూడా మనము చూస్తూ ఉంటున్నాను. సో ఇతను ప్రభు అంటా ఉన్నాడు, నేను నిన్ను మర్చిపోవడమే కాకుండా నీవు దేవునికి విరోధంగా చేసిన వాటినన్నిటినీ నేను తుడిచివేసి, దేని ద్వారా తుడిచివేశానండి? ఒక మాట ద్వారా తుడిచివేయబడడం కాదు, లేదా ఒక గాయానికి మందు పెట్టినప్పుడు అది తుడిచిపోయే పాపము అనేది తొలగిపోవాలి అంటే పరిశుద్ధమైన రక్తము చిందించబడాలి. A precious blood has to be shed. మానవుని యొక్క పాప పరిహారం కలగాలంటే పరిశుద్ధ రక్తము చిందించబడాలి. అందుకే నేను ప్రకటిస్తున్న మహోన్నతుడైన దేవుడు, పరమందుంటున్న దేవుడు, మానవుని పాప పరిహారం నిమిత్తమై రక్తము చిందించడానికి దేవుడు నరుడుగా ఈ లోకానికి వచ్చాడని గడిచిన మాసమే మనము ఆ విషయాన్ని మనం చూస్తా. దేవుడు నరుడుగా భూమి మీద జన్మించడమే కాకుండా నరుని పాప పరిహారం నిమిత్తమై ఆయన శిలువ మీద రక్తం కార్చి ఆ రక్తం ద్వారా మానవుని యొక్క పాపములకు శుద్ధి కలగజేసినట్లు మనము వాక్యములో చూస్తున్నాం. ఈ దినం ప్రభు అంటున్నాడు, నేను నిన్ను మర్చిపోజాలను, నేను నీ పాపములను తుడిసివేసి ఉన్నాను, కాబట్టి ఎందుకు ఇంకా దూరంగా, నాకు దూరంగా నీవు వెళ్ళిపోతావు? వచ్చేసేయి, నా దగ్గరికి వచ్చేసేయి. నేను నిన్ను హత్తుకోవడమే కాకుండా, నిన్ను మర్చిపోకుండా జ్ఞాపకం పెట్టుకోవడమే కాకుండా, నీకు కావలసిన వాటిని ఈ సంవత్సరంలో నేను దయచేస్తాను అని ప్రభు ఇస్తున్న వాగ్దానాన్ని బట్టి కూడా నేను ప్రభు వాగ్దానం ఇస్తున్నాడు, దాన్ని బట్టి ప్రభువుకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. ఆయన మనల్ని మర్చిపోని దేవుడు. అందుకే ఆయన తన పాపం, మన పాపాలు తుడిచివేయడానికి తన రక్తాన్ని ధారపోసిన దేవుడిగా ఉంటున్నాడు. ఆయన పునరుద్ధానుడై వెళ్ళిన దేవుడిగా ఉంటా ఉన్నాడు. ఆయన తిరిగి రానై ఉంటున్న దేవుడు. ఎవరైతే తమ పాపములు తుడిచివేయమని కోరారో వారి పాపాలు ఆయన తుడిచివేయడమే కాకుండా మన కొరకట ఆయన తప్పకుండా తిరిగి రానై ఉంటున్న దేవుడు. Definitely one day he is going to come. ఈ దినం వస్తాడో రేపు వస్తాడో ఎప్పుడు వస్తాడో తెలియదు, కానీ ఆయన తప్పకుండా మన కొరకు రానై ఉంటున్న దేవుడు. ఎవరి పాపాలైతే తుడిచివేయబడాయో వారందరినీ ఆయన తన యొక్క రాజ్యానికి పిలుచుకుంటాడని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. అందుకే ఆ పేతురు భక్తుడు రాస్తాడు, ఇదిగో ఈ యొక్క చీకటిలో నుంచి వెలుగులోనికి మనల్ని నడిపించిన దేవుడు అని ఆయన గురించి లిఖిత. తన గుణాతిశయములను ప్రచురం చేయడానికి, ఈ మంచి దేవుణ్ణి ఇతరులకు తెలియచేయడానికి ఆయన నీ పాపములు నా పాపములు తుడిచివేసిన దేవుడు. నీ పాపాలు తుడిచివేయబడినాయి అని నిరీక్షణ కలిగిన వ్యక్తిగా ఈ యూట్యూబ్లో ఈ వాక్యం వింటున్నావా? నీ పాపములు తుడిచి వేసుకున్నావా? ఒకసారి ఆయన దగ్గరికి వచ్చి నా పాపాలు తొలగించేయని అడిగి పాపం తొలగించేశాడేమో. కానీ కొన్ని లోకాశలను అవి నీలోనికి రావడమును బట్టి మరి అవన్నీ మరలోనికి ఒకవేళ వచ్చాయేమో. ఇది నా సూటిగా నేను నన్ను అలా చూస్తూ ఉంటారు, నేను మిమ్మల్ని చూడలేను, కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు ఆ చేతులు చాచి, గాయపడిన చేతులు చాచి నీతో నాతో అంటున్నాడు, మనతో అంటా ఉన్నాడు, నేను నిన్ను మర్చిపోజాలను, నీ పాపములను తుడిచివేసి ఉన్నాను, ఇంకా ఎందుకు నీ వాటి వైపు ఆకర్షించబడతావు? వాటి వైపు ఆకర్షించబడకుండా నా వైపు తిరుగు. ఆనాడు వాడు బైబిల్లో లిఖిత ఉపమానం రాయబడి ఉంటుంది. ఆనాడు చిన్నవాడు, ఇద్దరు కుమారులు వాడు చిన్నవాడు ఆస్తంతా వాని ఆస్తంతా తీసుకొని వెళ్ళిపోయాడు. ఎంతో సంతోషంగా స్నేహితులతో అంతగడ ఉండేదంతా వెళ్ళిపోయింది, ఏది తన దగ్గర లేదు, ఉన్న స్నేహితులు వెళ్ళిపోయారు, ఒంటరి వాడయ్యాడు, ఆహారం ఆకలి అవుతా ఉంటా ఉన్నది, ఎక్కడ స్థలం దొరకలేదు. ఆ యొక్క పశువులు పందులు ఉండే స్థలానికి వెళ్ళిపోయాడు. ఆ పొట్టైనా తిందామంటే ఆ పందులు వాడిని తినని. అప్పుడు జ్ఞాపకం పెట్టుకున్నాడు, అయ్యో నా తండ్రి ఇంట్లో ఎలా ఉన్నది, ఎట్లా ఉన్నారు ఆ సేవకులు, ఆ పనివారు ఎట్లా ఉన్నారని పరుగు పరుగున నా తండ్రికి చెప్తాను నేను పనివానిగా ఉంటానని. కానీ తండ్రి వాని కొరకు ఎదురు చూస్తూ ఎప్పుడైతే కుమారుడు వచ్చాడో కౌగలించుకున్నాడు, ఇంటిలోనికి తీసేశాడు, ఆ పాత వస్త్రాలన్నీ తీసివేశాడు, క్రొత్త వస్త్రాలు ధరించాడు, విందు చేయించాడు. ప్రియ ప్రేక్షకులు, ఇది నా ప్రభు అంటా ఉన్నాడు, ఎందుకు ఇంకా ఈ లోకాశలను నీలో కలిగి జీవితాన్ని ఎందుకు పాడు చేసుకుంటావు? వచ్చే నా దగ్గరికి, నీ పాపాలు తొలగించడానికే కదా నేను నా కుమారుని పంపాను.
నువ్వు చేయవలసినదంతా, అయ్యా ఒకసారి నీ దగ్గరికి వచ్చాను, మరి వెనకంజ వేశాను, అయ్యా ఇంతవరకు ఎప్పుడు వినలేదు, ఆశ్చర్యం కలుగుతుంది, మీరు నా పాపాలు తొలగించి వేశారు, నువ్వు నాకు కావాలి, రక్షకుడవైన మీరు నాకు కావాలి, విమోచకుడవు నువ్వు నాకు కావాలి. ఈ 2025 సంవత్సరం పాపములు తొలగించబడిన వ్యక్తిగా నీ వైపు చూసే కృప దయచేయి అని నువ్వు అడిగితే ఆయన నిన్ను నన్ను క్షమించడమే కాకుండా మన పాపముల పరిహారం కూడా ఆయన ఇవ్వడమే కాకుండా తన రాజ్య వారసులుగా మనల్ని ఆశిస్తున్నావా? ప్రభుని పాపాలు తుడిచివేసి నువ్వు దీవించాలని ఆశిస్తున్నావా? ఆశిస్తా ఉంటే నాతో కూడా కలిసేందుకు ప్రార్థనలో ఏకీభవించకూడదు. పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్ర. నూతన సంవత్సరంలో మొదటి మాసంలో తుడిచివేసిన దేవుడవు నాయన, పాపములను తుడిచివేసిన దేవుడు, ఎవ్వరూ చేయలేదు, నువ్వు ఒక్కరవే చేశావు నాయన. నా పాపాలు తుడిచివేయడమే కాకుండా పరలోక వ్యక్తిగా, పరలోక వారసునిగా నన్ను చేశావు. ఎందరైతే ఈ దినము నా పాపాలు ఇంకా నన్ను బాధలోనికి, దుఃఖంలోనికి, నిరుత్సాహంలోనికి తీసుకుని వెళ్తున్నాయి, నా పాపములు తుడిచివేయాలి ప్రభు అని మీ దగ్గరికి వచ్చారు. మీరెంత మాత్రము నాయన త్రోసివేయరు, కౌగిలించుకుంటారు. పరలోక రాజ్య వారసులు ఎందరైతే ఈ దినము ఆ తీర్మానం చేసుకున్నారో వారందరినీ దీవించండి, సంవత్సరం అంతా ఆశీర్వచనములు వారికి దయచేయమని. ఇంకా ఎవరైతే తమ జీవితాలు పాప పరిహారం కలగలేదో వారు ఈ దినమే నీ దగ్గరికి వచ్చి పాప క్షమాపణ పొంది పరిశుద్ధులుగా చేర్చబడే కృప దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మలను ఆశీర్వదించి దీవించునుగాక.
మంటిని, మంటి నుండి మానవాళిని, శూన్యము నుండి మంటిని, మంటి నుండి మానవాళిని, జీవము పోసి జీవాత్మగా చేసావు.